ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
నిన్నటి నుంచి భారీ వర్షం కురుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ కంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయనేసి వాతావరణ శాఖ కూడా తెలుపుతుంది. మరియు ఆ, రాత్రి నుంచి మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపని వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అయితే దీంతో ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. అధికారులు ఆ, త- తక్షణ చర్యల కింద ఆ, ఏదైతే ఆ, ఎల- ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ చర్యలు చేపట్టాలనేసి అటు ఆ, మన మంత్రి, ముఖ్యమంత్రి కూడా ఆదేశాలు జారీ చేశారు. మరియు ఇటు జిహెచ్ఎంసి అంబ తె- తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జిహెచ్ఎంసి కమిషనర్ కూడా ప్రతిరోజు ప్రతి ఏరియాలో కూడా తిరుగుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ amberpetలో ఈరోజు మనం మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నాము. ఆ, రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే, గతంలో చూసినట్టయితే మనము ఈ మూసీ ప్రవాహం మనం చూసాము. ఇప్పుడైతే ఇక్కడ ఆ, తగ్గుముఖంగానే ఉంది. కాకపోతే ఇంకా రెండు రోజుల పాటు ఇటు భారీ వర్షాలు కురిస్తే అటు నుంచి మన హుస్సేన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి ఏదైతే నీటిని విడుదల చేస్తారో ఆ నీరు విడుదల చేసినప్పుడు ఇటు లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేస్తారు. ఇప్పటికి మాత్రము ప్రశాంతంగానే ఇక్కడ మనం చూడొచ్చు, ప్రశాంత వాత-, వాతావరణమే కనిపిస్తుంది. కాకపోతే రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రం లోతట్టు ప్రాంతాలను జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటు జిహెచ్ఎంసీ కానివ్వండి, అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఆ, రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప బయటికి రండి, లేకుంటే అవసరం లేదు అనేసి కూడా ఆ, రానున్న ఈ రోజు కూడా సెలవు ఉంది, రేపు కూడా సెలవు ఉంది. కాబట్టి ఆ, ప్రజలు ఇంట్లోనే ఉండండి అనేసి కూడా ప్ర-, ప్ర-, ప్రభుత్వం తెలుపుతుంది. మనం చూసుకున్నట్టయితే మూసీ పరివాహక ప్ర-, ఈ బ్రిడ్జ్ పనులు కూడా నత్తనడక నడు-, నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ వర్షం కారణంగా ఆ, ఈ పనులు కూడా ఆగిపోయినాయి. ఎందుకంటే ఈ వర్ష వర్షాకాలంలో ఈ ఎలాంటి పనులు కూడా ఇక్కడ జరగ, జరగ-, జరగడం లేదు. అయితే ఈ ఒకవేళ నీటి ప్రవాహం ఎక్కువ, ఎక్కువగా వస్తే మాత్రం ఆ, బాగా ఫ్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభు-, రాష్ట్రంలోని అన్ని జలాశయాలు నిండుకుండలా మారాయి. ఇటు హిమాయత్ సాగర్ కానివ్వండి, అటు గండిపేట కానివ్వండి, అటు మన ఊ-, ని-, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ మరియు నాగార్జున సాగర్, ఆ, ప్రతి ఆ, డ్యామ్లు కూడా నిండుకుండ కుండలా మారాయి. కాబట్టి ఈ రానున్న ఇంకా రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రం నాగార్జున సాగర్ డ్యా-, గేట్లను కూడా ఎత్తే అవకాశాలు ఉన్నాయి. కెమెరామెన్ గౌస్తో సద్దాం, హైదరాబాద్.